మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మా Doctor Rajendra Prasad Municipal High School, పాత గుంతకల్లు, అనంతపురం జిల్లా నుండి తెలియజేయగా, మా పాఠశాలలో ఎస్పిఎల్కు మరియు సిపిఎల్కు సపరేట్ సపరేట్గా ఎలక్షన్ కండక్ట్ చేయాలని నిర్ణయించాము. అందులో భాగంగా 25వ తారీఖున ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చాము. 26వ తారీఖున నామినేషన్ పత్రాలని స్వీకరించాము. 27, 28 తారీఖు వాళ్ళు వాళ్ళ యొక్క అభ్యర్థులందరూ పోయి క్లాస్ లీడర్లు వాళ్ళ క్లాస్లోన మరియు ఎస్పీఎల్స్ అంతా అన్ని క్లాసులు తిరిగి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. ప్రచార ఘట్టం అనేది శనివారం ముగిసిపోయింది. ఈరోజు ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నాము. మా పాఠశాలలో నాలుగు బూతులు కంపార్ట్మెంట్లో, ఓటర్ కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేశాము. అందులో భాగంగా క్లాస్ వైజ్ ఒక క్లాస్ ఒక సెక్షన్కి ప్రకారంగా బ్యాలెట్ ఇస్తూ, ఆ బ్యాలెట్ అంతా కూడా మన ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా, భారతదేశం ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ఉందో ఆ విధంగా జరుగుతుంది. అందులో Presiding officer, returning officers, polling officers అంతా కూడా స్టూడెంట్సే చేస్తున్నారు. ప్రతి బూత్కి పిఓను మరియు ఓపీఓ, OPO 1, OPO 2 మరియు అదర్ పోలింగ్ ఆఫీసర్తో పాటు ఏజెంట్లు కూడా మా తరగతి విద్యార్థులే ఉంటారు. ఎస్పీఎల్కు మాత్రము వాళ్ళు నచ్చిన అభ్యర్థుల యొక్క ఏజెంట్లు పెట్టుకున్నారు. మార్కుల కాపీలు, ఓటర్ స్లిప్ కూడా అందరికి అందజేశాము. దీనిలో భాగంగా సెక్యూరిటీలో కూడా మనకు NCC, SKP government degree college తరఫున ఎన్సిసి ఆఫీసర్స్ అనేటువంటి బాలకృష్ణ సారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ టీం అంతా వచ్చి ఇక్కడ సెక్యూరిటీకి అబ్జర్వ్ చేస్తూ, మైక్రో అబ్జర్వర్ మా పాఠశాలలో ఉన్నారు. వాళ్ళంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఎన్నికల ప్రక్రియ సాగుతుంది. ఈ ప్రక్రియకు సహకరించినటువంటి అందరూ కూడా మా పాఠశాల తరఫున మా పాఠశాల సిబ్బంది అంతా కూడా 3-4 రోజులు బాగా కష్టపడి అన్ని ఏర్పాట్లు చేయగలిగారు. వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. అందుకని విద్యార్థులంతా కూడా వాళ్ళు నచ్చిన అభ్యర్థిని ఎస్పీఎల్ గా ఎన్నుకోవడము మరియు క్లాస్ లీడర్, పీపుల్ లీడర్ని ఎన్నుకోవడం కూడా క్లాస్ యొక్క అభ్యర్థులు ఎన్నుకుంటారు. ఈ ప్రక్రియ అంతా కూడా భారతదేశ ఎన్నికల ప్రక్రియ ఎలా ఉంటుందో ముఖ్యంగా తెలియజేయడానికి, నేటి బాలలే రేపటి పౌరులు అన్న విధంగా నేటి తరం యువతే రేపు తరం నాయకులు కావాలని మా పాఠశాలలో ఈ విధంగా ఉన్నటువంటి ఎన్నికల ప్రక్రియను కొనసాగించడము జరుగుతుంది. కూడా ఎలక్షన్ కౌంటింగ్ ఈ రోజు ఉంటుంది. ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత క్లాస్ వైజ్ లీడర్ కౌంట్ చేస్తాం. ఫస్ట్ ఏ క్లాస్ లీడర్ ఆ క్లాస్ ఎలక్ట్ అయిన తర్వాత ఫస్ట్ గెలిచిన వాళ్ళు ఫస్ట్ లీడర్ అంటాము, సెకండ్ వచ్చిన సెకండ్ లీడర్ గా ప్రపోజ్ చేస్తాము. అదేవిధంగా మొత్తం స్కూల్ పీపుల్ లీడర్ అంటే ఎస్పీఎల్ గా ఉన్న వాళ్ళు ఫస్ట్ గెలిచిన వాళ్ళు అభ్యర్థికి ఎస్పీఎల్ కనెక్ట్ చేస్తాము. రెండో వ్యక్తిగా వచ్చినటువంటి గెలుపొందిన విద్యార్థి రెండో ఎస్పీఎల్ గా పనిచేయడానికి అవకాశం ఇచ్చాము. ఈ పాఠశాల తరఫున పాఠశాల యాజమాన్య తరపున కూడా అందరూ కూడా సహకారంతో ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరుగుతుందని భావిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి గవర్నమెంట్ కి, DEO sir వాళ్ళకి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్తే, మన గుంతకల్ ఛానల్ వారికి నమస్తే. ఈరోజు మొత్తం విద్యాశాఖలో ఎప్పుడూ లేని విధంగా రాజంసాబ్ పురపాలక ఉన్నత పాఠశాలలో నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి అనుకూలంగా విద్యార్థుల్లో ఈరోజు స్కూల్ పీపుల్ లీడర్కి, క్లాస్ పీపుల్ లీడర్కి ఎలక్షన్లు, ఎన్నికలు నిర్వహించడం అనేటువంటిది చాలా నిజంగా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం ఎలాగైతే ఎన్నికలు నిర్వహిస్తుందో అదే పద్ధతిలో తూచా తప్పకోకుండా విద్యాశాఖ యొక్క అనుమతితో ఈరోజు ఈ పాఠశాలలో ఈ ఎన్నికలు నిర్వహించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. నేను ఈరోజు ఇక్కడ వచ్చి పరిశీలిస్తే చాలా చక్కగా, నిజంగా చెప్పాలంటే సాధారణ ఎన్నికలు ఎలాగైతే నిర్వహిస్తారో అంత చక్కగా ఎలక్షన్ ఆఫీసర్స్ కానీ, ఈ మొత్తము అబ్జర్వర్స్ కానీ, తర్వాత మైక్రో ఇలాంటి అన్ని రకాలైనటువంటి అధికారులను ఉపయోగించి ప్రతి తరగతి గదిలో కూడా చాలా చక్కగా అక్కడ polling officer, OPO, polling clerk ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి విద్యార్థులతో ఎన్నికలు నిర్వహించడం అనేటువంటిది చాలా నిజంగా చూస్తే ఎక్కడ నాకు తెలిసినంత వరకు నా 30 సంవత్సరాల ఉపాధ్యాయ చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి ఎలక్షన్ అనేటువంటి నిర్వహించలేదు. నిజంగా మొట్టమొదటిసారి ఇలా ఎలక్షన్ నిర్వహించడం అనేటువంటిది మొత్తం అన్ని పాఠశాలకు ఒక స్ఫూర్తిని కలిగిస్తుంది. రాష్ట్రంలోనే ఈ కార్యక్రమం అనేటువంటిది విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి ఒక స్ఫూర్తి అనేటువంటిది కలిగిస్తుంది. కాబట్టి ఇక్కడ విద్యార్థుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు చూడండి, చాలా చక్కగా, ఎంత చక్కగా పిల్లలంతా కూడా క్యూలో నిలబడి తమ యొక్క ఓటు హక్కును వినియోగిస్తున్నారు. ఇక్కడ ఎన్నికైనటువంటి స్కూల్ పీపుల్ లీడర్ కానీ, క్లాస్ పీపుల్ లీడర్ కానీ ఆ విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరించడం కానీ అనుసంధానకర్తగా ఉండి ప్రధానోపాధ్యాయుడు టీచర్ల దగ్గర అకాడమిక్ సైడ్ కానీ అడ్మినిస్ట్రేషన్ సైడ్ కానీ సమస్యలు తీసుకుపోయి వాళ్ళతో పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎలాగైతే ప్రజాప్రభుత్వాలు అనేటువంటివి సమస్యల పరిష్కారానికి దిశగా కృషి చేస్తాయో, ఈ విద్యార్థిని విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క స్కూల్ పీపుల్ లీడర్ ద్వారా లేదా క్లాస్ పీపుల్ లీడర్ ద్వారా ఉపాధ్యాయుల దగ్గర ఉన్నటువంటి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి ఇలాంటి ఎన్నికలు చాలా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఎలక్ట్ అయినటువంటి వాళ్ళు కూడా నాయకత్వ లక్షణాలు పెంపొందించుకొని చక్కగా సమస్యలు పరిష్కరించు భావి జీవితంలో వాళ్ళు కూడా భావి భారత పౌరులుగా నాయకులై ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ఇలాంటి కార్యక్రమాలు చక్కగా ఉపయోగపడతాయని ఈ సందర్భంగా ఈ యొక్క ఇలాంటి ఎన్నికలు విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి స్కూల్ పీపుల్ లీడర్గా, క్లాస్ పీపుల్ లీడర్గా ఎలక్షన్ నిర్వహించడానికి కారణమైనటువంటి ముందుగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సిబ్బంది, ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్ గారు, తర్వాత విద్యాశాఖ వారు, జిల్లా విద్యాశాఖ, రాష్ట్ర విద్యాశాఖ, మొత్తం అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ రాష్ట్రమంతా ఇదే స్ఫూర్తి కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం, మా తెలుగు న్యూస్కి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు రాజేంద్ర ప్రసాద్ హై స్కూల్ చైర్మన్గా నేను ఎం నాగరాజ్ మాట్లాడుతున్నాను. ఇక్కడ మా స్కూల్లో ఇక్కడ ఎలక్షన్స్ కొనసాగిస్తున్నారు. ఈరోజు మా ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు హెచ్ఎం రవికుమార్ ఆధ్వర్యంలో ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నారు. పిల్లల్లో రాజకీయ అవగాహన కల్పించాల ఉద్దేశంతో మా హెచ్ఎం గారు అందరికీ, హెచ్ఎం అందరి ప్రధాన ఉపాధ్యాయులందరినీ కలుపుకొని మన స్కూల్లో ఇలాంటి ఎలక్షన్స్ జరగడం వల్ల పిల్లల్లో అవగాహన, రాజకీయ అవగాహన కలుగుతుంది. ఇలాంటి మనం కల్పించాలన్న ఉద్దేశంతో మా హెచ్ఎం రవికుమార్ సార్ గారు మా అందరితో సమావేశం నిర్వహించి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఎలక్షన్స్ జరుపుతున్నారు. కానీ పిల్లలు భవిష్యత్తులో కూడా ఏ విధంగా ఓటేయాలి, ఈ రాజకీయం అంటే ఏమి, రేపొద్దున మనం ఈ భవిష్యత్తులో రాజకీయం ఏ విధంగా నేర్చుకోవాలి, దీనిపైన ఈ అవగాహన ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని మా స్కూల్ తరఫున నిర్వహిస్తున్నాము. కానీ ఈ ప్రోగ్రాం నిర్వహించినటువంటి మా హెచ్ఎం గారికి మరియు మా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నమస్తే సార్, నా పేరు బి హనుమంతరాయుడు. ఈ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మున్సిపల్ హై స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. మన కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మా పాఠశాలలో ఆ ఎన్నికల ప్రక్రియ పైన ఒక అవగాహన తెప్పించడం కోసం, పిల్లలకి ఎన్నికల ప్రక్రియ అంతా ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది మా గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు గారు. అందులో భాగంగానే ఈరోజు ఎలక్షన్ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రక్రియ, ఎన్నికలు చేయడానికి కారణం ఏంటంటే పిల్లల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ ఓటు ఎలా వేయాలి, అవన్నీ అవగాహన కల్పించాలని చెప్పి చేస్తున్నాం సార్. ఇంత మాకు సహాయం చేసినటువంటి ఎస్కేబి కాలేజ్ ప్రిన్సిపల్ సార్ గారికి, ఎన్సీసీ వాళ్ళని పంపించాడు, వాళ్ళకి మా ధన్యవాదాలు సార్. Thank you sir.